Hello అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? So welcome to my channel Simplelife Vlogs. So ఈ రోజు అయితే నేను మీ ముందుకి మరొక ఇంట్రెస్టింగ్ స్టోరీతో అయితే వచ్చేసాను. సో ఎవరైతే కనుక మన ఛానల్ ఫస్ట్ టైం విజిట్ చేసి చూస్తున్నారో తప్పకుండా ఈ వీడియోనే కాకుండా అన్ని వీడియోస్ చూడడానికి ట్రై చేయండి. సో మీకు మన హిందూ పురాణాల్లో ఉన్నటువంటి మెయిన్ స్టోరీస్ అన్నీ కూడా ఒక ఆర్డర్లో అయితే మీకు అర్థం చేసుకోవడానికి బాగుంటుంది. Thank you. So late ఎందుకు టుడేస్ వీడియోలో వెళ్ళిపోదామా? పూర్వం బ్రహ్మ ఏదైతే బాణం విల్లు కామదేవుడు యూస్ చేస్తాడో వాటిని చూస్తూ ఉన్నారనమాట. ఏదైతే విల్లు ఉంటుంది కదా, అది కొన్ని పువ్వులతో అయితే అలంకరించబడి ఉందన్నమాట. ఆ విల్లు అనేది ఎలా తయారు చేయబడి ఉంది అంటే తామర పువ్వులు, అలాగే మల్లె పువ్వులు, అలాగే అశోకుని చెట్టు ఉంటుంది కదా, ఆ చెట్టు యొక్క ఆకులు, అలాగే మామిడికాయలు, సో వీటన్నిటిని కలిపి వాటిని యూస్ చేసి ఆ విల్లు అనేది తయారు చేసిందనమాట. అలాగే దానికి తీగ అయితే కడతాం కదా విల్లుకి, ఆ తీగ అయితే మాత్రం తేనెటీగల యొక్క తీగతో దాన్ని అయితే తయారు చేశారనమాట. సో బ్రహ్మ ఆ పువ్వుల వంకే అలాగే చూస్తూ ఉన్నారనమాట. అవి ఎంత ముద్దుగానో ఉన్నాయన్నమాట. అయితే అప్పుడు బ్రహ్మదేవుడు కామదేవుడితో ఇలా అంటున్నారు, నువ్వు ఏ విధంగా నీ యొక్క బాణాన్ని అలాగే నీ యొక్క విల్లు మీద ఉన్నటువంటి పువ్వులన్నింటినీ కూడా నీవు సజీవంగా ఎలా ఉంచగలుగుతున్నావు అన్నారనమాట. అప్పుడు కామదేవుడు ఏం చెప్పారంటే, నేను మీ నుంచే వచ్చాను కదా, మీ ప్రాణశక్తి నాలో కూడా ఉంది. సో అందువల్లే నేను ఈ పువ్వులన్నింటినీ కూడా సజీవంగా ఉంచగలుగుతున్నాను. అంతేకాకుండా మీకు గుర్తుందా నేను మీ యొక్క ఏ శరీరం భాగం నుంచి నేను బయటకు వచ్చాను అని చెప్పేసి అడుగుతారనమాట. అప్పుడు బ్రహ్మదేవుడు, నీవు నా వక్షస్థలం నుంచి వచ్చావు, అందువల్ల మనకు వక్షస్థలం దగ్గర ఏముంటుంది, హృదయం అనేది ఉంటుంది కదా, అందువల్ల నీవు అంటే అన్ని భావోద్వేగాల్లో కల్లా కూడా అతి ముఖ్యంగా చెప్పుకోదగ్గేది ఏంటంటే ప్రేమ అనమాట. సో ఆ ప్రేమ అనేటువంటి భావోద్వేగానికి అధిపతి అయ్యాడనమాట కామదేవుడు. సో ఆయన ఏదైనా బాణం విసిరితే కనుక అది ఎవరి హృదయంలోకైనా కానీ చీల్చుకుంటూ వెళ్ళగలదు. అంటే ఇన్ the sense వాళ్ళకి ఆ లవ్ అనే ఎమోషన్ అయితే వస్తుందన్నమాట. సో ఆయన చెప్తున్నాడు అనమాట, నాకు అన్నిటికన్నా ఇష్టమైనది ఏంటంటే నా బాణం నుంచి వచ్చే, నా విల్లు దగ్గర నుంచి వచ్చేటువంటి శబ్దం. సో అదైతే ఎప్పుడైతే అతను బాణాన్ని అయితే వదులుతాడో అది వెళ్ళి ఎవరి మనసు దగ్గరికైతే వెళ్ళి హృదయానికైతే గుచ్చుకుంటుందో వాళ్ళలో ప్రేమ అనేది ఉప్పొంగుతుందన్నమాట. తద్వారా వాళ్ళ యొక్క జనరేషన్ అనేది ముందుకు వెళ్తూ ఉంటుంది. అలా చెప్పారు. చెప్పిన తర్వాత బ్రహ్మదేవుడు ఇలా అంటున్నారనమాట, నీ బాణం అనేది శివుని యొక్క మనసుని తాకగలదా అని. అది విన్నటువంటి కామదేవుడు ఒక్కసారిగా ఉలిక్కిపడ్డాడనమాట. ఆయన యొక్క ముఖం అనేది మసకబారిపోతుంది, అలాగే గొంతేమో ఎండిపోయిందనమాట. ఎందుకంటే ఇక్కడ మనం ముందు వీడియోస్లో చూస్తే కనుక సతీ మరణం తర్వాత మహాదేవుడు దుఃఖంతో ఆయన అంతులేనటువంటి తపస్సులోకి అయితే నిమగ్నమైపోయాడు.
దానివల్ల ఇప్పుడు గనక బాణాన్ని ఆయన మీద ప్రయోగించినప్పటికీ కూడా, అది కాకుండా ఆయనకి చాలా కోపం కూడా ఉందన్నమాట. దానితోటి కామదేవుడు ఈ విషయాలన్నింటి గురించి కూడా బ్రహ్మదేవునితో చర్చిస్తూ ఉన్నాడు. ఎందుకంటే సతీ మళ్ళీ పునర్జన్మ తీసుకుందా, ఇదొక ప్రశ్న అనమాట కామదేవునికి. ఎందుకంటే ఇప్పుడు బాణం శివుని మీదకు వేయమంటున్నారు కదా, సో అక్కడ ఆదిశక్తి అనే ఆవిడ పునర్జన్మ తీసుకుందా లేదా అనేది దాని గురించి అడుగుతూ ఉన్నారు. అలాగే శివుడు దుఃఖంలో అయితే మునిగిపోయి ఉన్నారు కదా, సో ఇప్పుడు వేసేటువంటి బాణం వల్ల ఆయన ఎంతవరకు ఆయన దుఃఖం నుంచి బయటకు వస్తారు అనే దాని గురించి కూడా కామదేవుడు బ్రహ్మదేవునితో చెప్తూ ఉన్నారనమాట. కామదేవుడు బ్రహ్మదేవుణ్ణి కొన్ని ప్రశ్నలు అయితే అడిగాడనమాట. అందులో మనం చెప్పుకున్నట్టుగా సతీదేవి యొక్క పునర్జన్మ, అలాగే మరొక విషయం ఏంటంటే బ్రహ్మదేవుడు ఇంతకుముందు ఆయన యొక్క ఐదవ తలనైతే పోగొట్టుకున్నారు కదా, అది శివుని చేత ఖండించబడింది అనమాట. అది ఎందుకంటే ఆయన శతరూప మీద, అంటే శతరూప అంటే ఇక్కడ మనం ప్రీవియస్ వీడియోస్లో మాట్లాడుకున్నట్టుగా మొట్టమొదటి మానవుడు అనేటువంటి మను యొక్క భార్య అనమాట శతరూప. అయితే ఆ వివాహం జరగకముందు శతరూప మీద బ్రహ్మదేవుడు కామంతో ఆమె వైపు చూశాడనమాట. కానీ ఆమె స్వయంగా కుమార్తె అవుతుంది. అటువంటి ఆవిడ మీద ఆ బ్రహ్మదేవుడు కామంతో చూడడం వల్ల శివుడు ఆయన యొక్క ఐదో తలనైతే ఖండించారు. సో ఇక్కడ కామదేవుడు ఏమడుగుతున్నాడంటే, నీవు ఇంతకు ముందే కామాన్ని చూపించడం వల్ల నీ యొక్క ఐదో తలను పోగొట్టుకున్నావు. అయితే ఇప్పుడు నువ్వు స్వయంగా శివుని మీదే బాణాన్ని ప్రయోగించమని నన్ను అడుగుతున్నావు అని చెప్పి అడిగారనమాట. అప్పుడు బ్రహ్మదేవుడు ఏం చెప్పారంటే, ఈ ప్రశ్నకి సమాధానంగా ఇది నేను ఎందుకు అడుగుతున్నానంటే తారకాసురుడి యొక్క వరం వల్ల ఈ బ్రహ్మాండానికే ఎంతో ముప్పు ఉంది. సో ఇక్కడ తారకాసురుడిని వధించడానికి శివుని యొక్క కుమారుడు మాత్రమే మనకు సహాయం చేయగలడు. కాబట్టి ఇక్కడ శివునికి మళ్ళీ వివాహం అనేది జరగాలి. కాబట్టి దానికోసమే నేను నిన్ను అర్థిస్తున్నాను, బాణాన్ని ప్రయోగించమని అని చెప్పేసి అడిగారనమాట. అప్పుడు కామదేవుడు, అయితే సతి యొక్క పునర్జన్మ గురించి కూడా నాకు వివరించండి అన్నారు. అయితే అప్పుడు బ్రహ్మదేవుడు దూరంగా చూపిస్తూ, అక్కడ చూడు, ఒక ఆవిడ అక్కడ తపస్సు చేసుకుంటూ ఉంది అని చెప్పేసి ఆయనకి చూపిస్తున్నారన్నమాట. హిమాలయ పర్వతాల్లో ఒక ఆడ మనిషి కూర్చొని తపస్సు చేసుకుంటూ ఉందన్నమాట. అయితే ఆవిడ యొక్క జన్మ వృత్తాంతం గురించి చెప్తూ ఉన్నారు. ఇక్కడ సతి మళ్ళీ తిరిగి హిమవంతునికి కుమార్తెగా జన్మించింది. అయితే ఇక్కడ హిమవంతుడు ఎవరంటే హిమాలయ పర్వతాల అన్నిటికీ కూడా ఆయన రాజు అనమాట. అయితే ఆయన భార్య అయినటువంటి మైనా ఇద్దరికీ కూడా ముగ్గురు కుమార్తెలు కలిగారు. మొదటి కుమార్తె పేరేంటంటే కుటిల.
ఆవిడకి కొంచెం అహంకారం అనేది ఎక్కువ ఉండడం వల్ల బ్రహ్మ ఆమెను నదిగా మారిపోమని శపించారు. అయితే రెండో కుమార్తె రాగిణి. ఆమె బలహీనంగా ఉండడం వల్ల బ్రహ్మదేవుడు ఆమెను శపించారనమాట, నీవు సంధ్యాకాలంగా మారిపో అని. అయితే ఆమె ఇక సాయంత్రం సమయంగా మారిపోయిందనమాట. తర్వాత ఇక మూడో కుమార్తె అయినటువంటి సతీ, అంటే సతీ యొక్క పునర్జన్మే ఇక్కడ మూడో కుమార్తెగా జన్మించిందనమాట. ఆవిడే ఆదిశక్తి కూడా. అయితే అప్పుడు కామదేవుడు ఆమె పేరు ఏంటి అని అడిగారనమాట. ఆమె పేరు పార్వతి. ఆమె శివుని గురించి తపస్సు చేస్తూ ఉంది అని చెప్పేసి బ్రహ్మదేవుడు కామదేవునికైతే చెప్పారు. అలా చెప్పి బ్రహ్మదేవుడు ఈ విధంగా చెప్తూ ఉన్నారనమాట. అయితే కామదేవుణ్ణి అర్థిస్తున్నారు ఆయన. నేను నిన్ను ఎందుకు ప్రార్థిస్తున్నాను అంటే కేవలం నువ్వు మాత్రమే శివునిలో మళ్ళీ కోరిక జ్వాలల్ని రేకెత్తించగలవు. ఎందుకంటే ఆయన పూర్తిగా ధ్యానంలోకి వెళ్ళిపోయారు కదా, కేవలం నీవు మాత్రమే ఆయన్ను ఆ తపస్సు నుంచి బయటకు తీసుకురాగలవు. అందువలనే నేను నిన్ను అడుగుతున్నాను ఈ పని ఒకటి చేసి పెట్టమని అని చెప్పేసి అంటున్నారనమాట. అయితే మనం మళ్ళీ ఎక్కడైతే పార్వతి యొక్క కుటుంబం ఉందో అక్కడి నుంచి మనం చూస్తే కనుక ఇక్కడ ముగ్గురు కుమార్తెల్లో ఇద్దరు కుమార్తెల్ని శపించారు కదా బ్రహ్మదేవుడు. దానివల్ల వారి యొక్క వివాహం అనేది వారి తల్లిదండ్రుల చేతుల్లో లేదు. అలాగే వారి యొక్క ఇద్దరు కుమార్తెల్ని కూడా వాళ్ళు కోల్పోయారు. అయితే మూడో కుమార్తె అయినటువంటి పార్వతిని తల్లిదండ్రులైనటువంటి హిమవంతుడు మైన ఇద్దరు కూడా వేడుకున్నారనమాట, నీవు ఎక్కడికి వెళ్ళొద్దు, నువ్వు ఇక్కడే ఉండు అని. ఎందుకంటే ఆవిడ యువరాణి కదా. అయితే ఆవిడ ఏం చెప్తుందంటే తల్లికి, నీవు నా గురించి చింతించవద్దు, ఎందుకంటే నా యొక్క జన్మకి ఎప్పుడు సార్థకం అవుతుంది అంటే ఏ విధంగా అయితే నా జాతక చక్రం చూసినటువంటి నారద మహర్షి నీవు ఆదిశక్తివి, నీవు ఎప్పటికైనా కూడా శివునితో నీవు కలవలసిందే అని చెప్పారు. సో ఇదే నా జీవితం యొక్క అర్థం, కాబట్టి నేను ఆధారలోనే వెళ్తాను, నీవు నా గురించి చింతించవద్దు అని చెప్పేసి సతీ ఆమె తల్లి, సతీ అంటే ఇక్కడ పార్వతి ఆమె తల్లితో చెప్తుందనమాట. తల్లితో చెప్పి ఆ అంతఃపురం అన్నిటినీ కూడా ఆవిడ విడిచిపెట్టి హిమాలయ పర్వతాలకు వెళ్ళి తపస్సు చేస్తూ ఉందన్నమాట. ఇక్కడ ఆ తపస్సు చేసేటప్పుడు కూడా ఆవిడ ఓం నమ శివాయ అని అంటే ఇక్కడ శివుని నామాన్ని మాత్రమే జపిస్తూ ఉంది. అయితే ఇక్కడ ఇదంతా చేస్తున్నటువంటి పార్వతిని చూపించి బ్రహ్మదేవుడు కామదేవుని అయితే అర్థిస్తాడనమాట. అయితే కామదేవుడు కైలాసానికి అయితే వెళ్తాడు. అక్కడికి వెళ్ళి చూస్తే శివుడు తపస్సులో ఉంటారనమాట. ఆయన కన్నులైతే మూసి ఉంటాయి. ఇంకా శరీరం అయితే చూస్తే కనుక నిటారుగా ఉంటుందన్నమాట. కానీ ఎక్కడో ఆయన కూర్చున్నటువంటి ఆ ప్రదేశం ఏమైతే ఉంటుందో ఒక రాయి మీద అయితే కూర్చుని ఉంటారనమాట. కానీ ఆ రాయిని చూస్తే కామదేవునికి ఏమనిపించిందంటే ఆయన యొక్క శివుని యొక్క దుఃఖం అనేది ఇంకా తగ్గలేదు. ఆయన యొక్క దుఃఖం అనేది ఆ రాయిని చూస్తే ఏమర్థమవుతుందంటే అది దాని నుంచి నిశ్శబ్దంగా రక్తం అనేది స్రవిస్తుంది అన్నట్టుగా ఉందన్నమాట. అయితే ఆయన బాణాన్ని అయితే విడిచిపెట్టడానికి చూస్తున్నారు, కానీ ధైర్యం అయితే సరిపోవట్లేదు కామదేవునికి. చాలాసార్లు ఆలోచించారనమాట. అయితే తిరిగి ఆ బాణాన్ని అయితే శివుని మీదకి వదిలారు. అయితే అది వెళ్ళి వేగంగా వెళ్ళి శివునికైతే గుచ్చుకొని అక్కడ మొత్తం ఆ వాతావరణం అయితే మొత్తం చేంజ్ అయిపోయిందనమాట. ఒక చల్లటి గాలి వచ్చి శివుని ఒక జటాజుటం ఉంటుంది కదా, దానికి తగిలి మనకి గాలి వస్తే జుట్టు అయితే ఎగురుతుంది కదా, అదేవిధంగా అక్కడ కూడా జరిగిందనమాట. అయితే ఒక్కసారిగా మహాదేవుడు తపస్సు నుంచి బయటకు వచ్చి ఆయన రెండు కన్నులు తెరిచారనమాట. అలాగే కొంత సమయానికి మూడో కన్ను కూడా తెరిచారు. తెరిచి చూసేటప్పటికి ఆయన నుంచి కొన్ని అగ్ని జ్వాలలు అయితే బయటకు వచ్చాయన్నమాట. అవి వచ్చి స్ట్రైట్గా వెళ్ళి కామదేవుని అయితే దహనం చేసేసాయి. అగ్నిజ్వాలల్లో కామదేవుడైతే కాలిపోతూ ఉన్నాడనమాట. కాలిపోతూ కేకలు పెడుతూ ఉన్నాడు. అయితే అప్పుడు బ్రహ్మదేవుడు వెంటనే అక్కడికి వచ్చాడనమాట. అంటే మిగిలిన దేవతలందరూ కూడా వచ్చారు. అంటే ఇక్కడ కామదేవుడు అనేవాళ్ళు లేకపోతే భూమి మీద జన్మించినటువంటి మానవులందరికీ కూడా ఈ ప్రేమ అనేటువంటి భావోద్వేగం అనేది లేకుండా పోతుంది కదా. అందువల్ల ఈ బ్రహ్మాండం అంతా కూడా దాని యొక్క పనితీరులో కొంత లోపం అయితే ఏర్పడుతుందన్నమాట. సో ఈ దృష్టిలో పెట్టుకున్న దేవతలందరూ కూడా అక్కడ సమావేశమయ్యారు. బ్రహ్మదేవుడు కూడా వచ్చి శివుణ్ణి అయితే ఇలా ప్రశ్నిస్తూ ఉన్నాడనమాట. ఏం చేస్తున్నావు నువ్వు? ఇంతకుముందు నీవు యముడు అంటే ఇక్కడ మరణానికి దేవత అయినటువంటి యముణ్ణి శివుడు సంహరించారనమాట. అంటే అక్కడ మనం మార్కండేయుడి కథలో మనం అది క్లియర్గా చూసాం. సో అక్కడ బ్రహ్మదేవుడు ఏమంటున్నాడంటే, యముణ్ణి ఇంతకుముందు నీవు సంహరించావు, అలాగే ఇప్పుడేమో కామదేవుని వంతు, కామదేవుని నీవు నీ అగ్నిజ్వాలల్లో దహించి వేశావు అని చెప్పారనమాట. అయితే ఇదంతా మేము ఎందుకు చేస్తున్నామంటే తారకాసురుడి కోసం చేస్తున్నాము. తారకాసురుడి యొక్క వరం ఏంటంటే నీ కుమారుడు మాత్రమే అతన్ని వధించగలడు. అప్పటి వరకు కూడా తారకాసురుడి యొక్క ఆగడాలను ఈ బ్రహ్మాండం మొత్తం తట్టుకొని ఉండాలి. ఇది ప్రమాదకరమైనటువంటి విషయం అని చెప్పి చెప్పారనమాట.
అయితే శివుడు కొంత ఆలోచించి ఆయన ఎక్కడైతే కూర్చుని ఉన్నారో అక్కడి నుంచి లేచి వచ్చారనమాట. లేచి వచ్చి అక్కడ రతీదేవి ఉంది. ఆవిడ ఎవరంటే కామదేవుని యొక్క భార్య అనమాట. ఆవిడ కింద కూర్చొని రోదిస్తూ ఉందన్నమాట. ఎందుకంటే అక్కడ కామదేవుడు అగ్నిలో దహనం అయిపోయాడు కదా. అయితే ఆయన కేవలం ఆయన బూడిద అస్థికలు మాత్రమే మిగిలాయి. వాటిని పట్టుకుని చేత్తో ఆవిడ రోదిస్తూ ఉందన్నమాట. అయితే అప్పుడు ఆవిడ దగ్గరికి వచ్చి శివుడు ఆమె తల మీద చేయి పెట్టి ఏమన్నారంటే, నీవు రోధించవద్దు, ఎందుకంటే ఇక్కడ ప్రతి జరిగేదానికి ప్రతిదానికి కూడా ఒక పరమార్థం అనేది ఉన్నట్టుగా అప్పుడు శివుడు ఏమంటారంటే, తప్పకుండా నీవు మళ్ళీ కామదేవునితో ఏకమవుతావు. కామదేవుడు మళ్ళీ ద్వాపర యుగంలో ఆయన మళ్ళీ ఇంకొక అవతారంలో అయితే జన్మిస్తాడు భూమి మీద. మళ్ళీ తిరిగి మీ ఇద్దరూ కూడా కలుసుకోవచ్చు అని చెప్తారనమాట. అయితే అప్పుడు రతీదేవి ఏం చెప్తుందంటే, ఇప్పటి వరకు ఇక్కడ ఇద్దరు సిచ్యువేషన్స్ అనేవి ఒకలాగానే ఉన్నాయి. ఎవరి అంటే సతి మరియు రతి అనమాట. సతీదేవేమో తనను తాను ఆహుతి చేసుకుంది అగ్నిలో. ఆమె ఆ అగ్నిలో దహనం అయిపోయి ఆమె మరణించింది. కానీ రతీదేవి యొక్క బాధ అనేది ఇక అంతులేనిది కదా. ఎందుకంటే కామదేవుడు పూర్తిగా అక్కడ మరణించాడు కాబట్టి ఆవిడ ఇక ఒంటరి జీవితాన్ని అయితే గడపాలి. ఎప్పటి వరకు అంటే ద్వాపరయుగం వచ్చేంత వరకు కూడా ఆవిడ ఇంక అప్పటి వరకు కూడా ఆవిడ ఒంటరిగా ఉండాలి. అయితే ఇక్కడ రతీదేవి ఏం చెప్తుందంటే, మీరు ఏ విధంగా కామదేవుడు మళ్ళీ ద్వాపరయుగంలో జన్మిస్తారని చెప్తున్నారో మే ఇద్దరం ఆ సమయంలో మళ్ళీ ఏకమవుతాము, అలాగే మీరు కూడా మీ సతీదేవితో కలవాలి అని చెప్పిందనమాట. అంటే తిరిగి మీరు ఇద్దరు కూడా కలవాలి అని చెప్పింది. అయితే అప్పుడు శివుడు ఇక్కడ సతీ అని మనం ఎవరినైతే మెన్షన్ చేస్తున్నామో పార్వతీదేవి అనమాట. భూమి మీద జన్మించింది కదా, తపస్సు చేసుకున్నటువంటి పార్వతీదేవిని మీరు కలవాలి అని చెప్తే అప్పుడు శివుడు ఏమంటారంటే, ఇదంతా కూడా మాయ అనే దాంట్లో జరుగుతుంది, నేను మళ్ళీ తిరిగి ఎవరిని కోరుకోవాలని అనుకోవట్లేదు అని చెప్పారనమాట. ఎందుకంటే ఆయన ఇంకా సతీ యొక్క జ్ఞాపకాల్లోనే ఉన్నారు. ఆవిడ చనిపోయిందనేటటువంటి దుఃఖంలోనే ఆయన ఇంకా మునిగి ఉన్నారనమాట. కాబట్టి ఇంకా ఆయన వేరే వాళ్ళ గురించి ఆలోచించాలని కూడా అనుకోవట్లేదు. అదే రతీదేవికి కూడా చెప్పారనమాట. అప్పుడు రతీదేవి ఏం చెప్తుందంటే, ఇక్కడ ఎవరైతే పార్వతి ఉందో అది స్వయంగా సతీదేవి మళ్ళీ పునర్జన్మ పొందిందనమాట. ఎందుకంటే మనం దక్షయజ్ఞంలో చూస్తే కనుక ఆవిడ ఎందుకు అగ్నికి ఆహుతవుతుందంటే శివునికి అవమానం జరిగిందనేది ఒకటైతే, రెండవది ఏంటంటే ఆవిడ దక్షునికి జన్మించింది కదా, సో ఆ శరీరాన్ని అయితే ఆవిడ విడిచిపెట్టాలని అనుకుందనమాట. ఇంకొక శరీరాన్ని తీసుకునేలాగా, అంటే ఆ శరీరంలో ఉంటే ఆ యొక్క పాపపు శరీరాన్ని ఆవిడ ఇంకా మోస్తున్నట్టుగానే అనిపిస్తుంది కదా. ఎందుకంటే దక్షుడు ఆ విధంగా అవమానించాడు శివుడికి. సో దక్షుని యొక్క కుమార్తెగా ఉండడం ఆవిడకి ఇష్టం లేదు. దానివల్ల ఆవిడ అగ్నిలోకి అయితే ప్రవేశించింది. సో ఇక్కడ మళ్ళీ పార్వతీదేవిగా ఆవిడ అవతారం తీసుకుంది కదా. అయితే సతీదేవి మీ సొంతం కాబట్టి మీరు వెళ్ళి పార్వతీదేవిని మరి ఒకసారి మీరు వివాహం చేసుకోవాలి అని చెప్తుందన్నమాట రతి. అలాగే బ్రహ్మదేవుడు మిగిలిన వాళ్ళందరూ కూడా చెప్తారు, సతీదేవి ఏ విధంగా అంటే ఇక్కడ పార్వతీదేవి ఏ విధంగా కఠోరమైన తపస్సు చేస్తుందో అవన్నీ కూడా శివునికి వివరిస్తారనమాట. పార్వతీదేవి ఆ అంతఃపురం నుంచి వచ్చేసింది కదా, ఆ అడవిలో ఆవిడ తపస్సు చేసుకుంటూ ఉంటుందన్నమాట. ఒకవేళ ఆ రాజ్యం నుంచి ఎవరైనా కానీ ఆవిడ ధ్యానం చేసుకునే ప్రదేశానికి వచ్చి శివుణ్ణి కనుక అవమానించాలని చూస్తే కనుక, అంటే ఆ నామాన్ని కనుక వాళ్ళు తప్పుగా మాట్లాడిన దాని గురించి ఆవిడ వారందరినీ కూడా శపించేదన్నమాట. అలాగే ఆవిడ కేవలం ఒక్క ఆకు తిని ఆవిడ ధ్యానం చేసుకుందన్నమాట. అంటే రోజుకు ఒక్క ఆకు అనమాట, ఇంకా ఏమీ తినేది కాదు. కేవలం తన యొక్క ఆ ధ్యాన సమయం మొత్తం కూడా శివుని యొక్క నామం మీదే చేస్తూ ఉండేది. ఓం నమః శివాయ అనేటువంటి మంత్రాన్ని జపిస్తూ ఉండేదన్నమాట. అయితే ఇదంతా శివుడు కూడా గమనిస్తూ ఉన్నాడనమాట. అలా కొన్ని సంవత్సరాలు అయితే చేస్తూ ఉన్నటువంటి సతి యొక్క తపస్సుకి మెచ్చి శివుడు ఆ ప్రదేశానికి అయితే వెళ్తాడనమాట. నార్మల్గా ఎవరన్నా వచ్చి పిలిచినప్పటికీ కూడా పార్వతీదేవి ధ్యానాన్ని నుంచి అయితే బయటకు వచ్చేది కాదు. కానీ మహాదేవుడు అక్కడికి వచ్చి అపర్ణ అని పిలుస్తాడనమాట పార్వతీదేవిని. అయితే మొదటిసారి పిలిచినప్పుడు ఆవిడ ధ్యానంలోనే ఉంటుంది, ఆవిడ తిరిగి రెస్పాండ్ అవ్వదనమాట. మళ్ళీ రెండోసారి అపర్ణ అని పిలిచేటప్పటికి పార్వతీదేవి కళ్ళు తెరిచి చూస్తుందనమాట. చూస్తే ఏముంది, అక్కడ సాక్షాత్తు మహాదేవుడే అక్కడ ప్రత్యక్షమయ్యారనమాట. ఈ క్షణం కోసమే ఆవిడ ఎన్నో సంవత్సరాల నుంచి కఠోరమైనటువంటి తపస్సు చేస్తూ వేచి చూస్తూ ఉంది. అయితే అప్పుడు మహాదేవుడు ఆవిడ దగ్గరికి వచ్చి అపర్ణ అని చెప్పేసి పిలుస్తారనమాట. అప్పుడు పార్వతీదేవి ఏంటంటే, నా పేరు అపర్ణ కాదు, నాకు మా తల్లిదండ్రులు పెట్టినటువంటి పేరు ఏంటంటే పార్వతి అని చెప్తే అప్పుడు మహాదేవుడు చెప్తాడు ఇట్లా, నీవే అపర్ణవి, నీవే సతీవి, నీవే పార్వతీవి, అలాగే నీవే ఉమావి. సో ఇవన్నీ కూడా నీవే, మరియు నీవు నా దానివి, నా సొంతం అని చెప్పేసి చెప్తారనమాట. ఈ విధంగా మహాదేవుడు చెప్పి పార్వతీదేవిని దగ్గరకు తీసుకుని కౌగిలించుకుంటారు. సో ఈ విధంగా మొట్టమొదటిసారి అక్కడ పార్వతీదేవి యొక్క కఠోర తపస్సుకి అలాగే ఆవిడ యొక్క ప్రేమ యొక్క తీవ్రతను చూసి మహాదేవుడు చలించిపోతాడనమాట. సో వీరి యొక్క వివాహం అనేది ఎలా జరుగుతుంది ఏంటి అనేది మనం రాబోయే స్టోరీస్లో అయితే చూద్దాం. సో ఈ స్టోరీ కనుక మీకు నచ్చినట్టయితే కనుక తప్పకుండా వీడియోని లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.